Hi guys, welcome back to my YouTube channel. ఎండు రొయ్యలు టమాటా కర్రీ ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి. ఫస్ట్ మనం ఎండు రొయ్యల్ని కడుక్కొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ కడిగి పెట్టిన ఎండు రొయ్యల్ని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దా రెండు గరిటెలు నూనె వేసుకొని దాంట్లోకి నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకొని వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత దాంట్లోకి తగినంత ఉప్పు, చిటికెడంత పసుపు వేసుకొని బాగా వే బాగా మగ్గనిచ్చిన తర్వాత దాంట్లోకి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఒక మూత పెట్టుకొని పది నిమిషాల పాటు మగ్గనిచ్చిన తర్వాత దాంట్లోకి తగినంత కారం వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని దాంట్లోకి వేసుకొని ఒకసారి కలుపుకొని ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత దాంట్లోకి తగినంత వాటర్, కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి ఒక పది నిమిషాల పాటు ఉడకనిచ్చిన తర్వాత మూత తీసి గరం మసాలా వేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తే ఎండు రొయ్యలు టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా అయిపోద్ది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వంటను మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.